ఆధునిక మహాకవులలో గొప్ప పేరు పొందిన మహాకవి మన గుర్రం జాషువా గారు. వీరిలాగా వీరి వీరి వీరిని ఆ స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ వీరి అడుగుజాడల్లో మనం కూడా నడిచి మనం కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నాను. మన బాబా సాహెబ్ భీమ్రావ్ డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు ఒక భారత రాజ్యాంగాన్ని తయారు చేశారు. వీరు రాజ్యాంగం ఎలా తయారు చేశారంటే ప్రతి దేశం యొక్క రాజ్యాంగాన్ని పరిశీలించి అందులోని ముఖ్యమైన మంచి అంశాలను తీసుకొని ఒక రాజ్యాంగం, అద్భుత రాజ్యాంగం లిఖితపూర్వకంగా మనకు తయారు చేశారు. అందులోనే మనకు విద్యా హక్కు కల్పించారు. ప్రతి దేశంలో ఏ దేశ రాజ్యాంగం వారికి ఉంటుంది, కానీ మన దేశ రాజ్యాంగంలో మాత్రం అన్ని దేశాల యొక్క ముఖ్య అంశాలు మన రాజ్యాంగంలో ఉంటాయి. ఇది వారు ఇప్పటికీ కూడా మన దేశం వారు రాసిన రాజ్యాంగాన్ని పాటిస్తూ ముందుకు సాగుతున్నారు. వీరు రాసిన రాజ్యాంగం అంతటి గొప్పది, దీనికి అంత ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఇప్పటికీ కూడా ఇప్పటికీ రాబోయే తరాల వారు కూడా దీన్ని పాటిస్తారని ఆశిస్తున్నాను. వీరికి వీరితో పాటు సావిత్రిబాయి పూలే గారు, జ్యోతిరావు పూలే గారు, ఇలా ఎందరో వీరమణులు మన దేశం కోసం, స్వాతంత్రం కోసం కొంతమంది అని ఆడపిల్లలకు విద్యా హక్కును విద్య అప్పుడు ఎవరు విద్య చెప్పేవారు కాదు. సావిత్రిబాయి పూలే గారు, జ్యోతిరావు జ్యోతిరావు పూలే గారి సహచ వారి ఎంకరేజ్మెంట్ ద్వారా మనందరికీ ఈ విద్యను ఆడపిల్లలకు ముఖ్యంగా విద్యను అందించారు. అప్పటి నుండి ఆడపిల్లలు కూడా పాఠశాలకు వచ్చి చదువుకోవడం ప్రారంభించారు. అప్పటి నుండి ఇప్పటికీ కూడా వారి వల్ల ఇది సాధ్యమైంది. మనం కూడా వారిని స్ఫూర్తిదాయకంగా తీసుకొని వారికి నివాళులు అర్పించాలి. నాకు ఇంతటి అవకాశాన్ని కల్పించిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈ వయసులో పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళ వయసులో అందులో వితౌట్ పేపర్ కూడా ఏముండదు చేతిలో.
అమ్మాయి డిస్ట్రిక్ట్ అవార్డు కూడా వచ్చింది సార్ అమ్మాయి.
ఏదైనా మన పోడియం దగ్గర పేపర్ పెట్టుకుంటాం. ప్రముఖులు ఏమైనా వెంకయ్య నాయుడు వెంకయ్య నాయుడు వెంకయ్య నాయుడు నాకు అనుమానించింది అక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో నన్ను కాసింకి. ఇప్పుడు ఆయన ముగ్గురు ఫ్యామిలీస్, నేను ముగ్గురు ఫ్యామిలీ అడాప్ట్ చేసుకున్నాం పీ ఫోర్లో. అందువల్ల దాని దాని ప్రకారంగా మీకు ఎంతవరకు హెల్ప్ కావాలో అవన్నీ మీకు అందుతాయి. సమాపకంగా తెలియజేస్తున్నాను. ఓకేనా? ఓకే.
Okay okay. ఇప్పుడు
మేడం మేడం
వైష్ణవి, బ్రహ్మాండమైన పేరు, అద్భుతంగా జాషువా ఉపన్యసించినందుకు.
మేడం మీరు.